All right, let us all turn to the Gospel of Luke chapter 1. And I want you people to read the 13th verse. Somebody can read it loudly for me. 13వ వచనాన్ని ఎలుగెత్తి చదువుతారా?
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు కుమారుని కనును.
వద్దు వద్దు, ఇక్కడ మైకులో. దేవుడు ఈ వాక్యముల ద్వారా మనతో మాట్లాడునుగాక. ప్రియులారా, సుదీర్ఘమైనటువంటి సందేశమే నేను సిద్ధపడ్డాను. అయితే దాన్ని కట్ చేయకుండా వదిలేయకుండా వేగంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నాకున్న ఒక అలవాటు ఏంటంటే, పిల్లలకు పెట్టాలని తెచ్చిన క్యారేజీని నేను తినేసి వెళ్ళిపోవటం నాకు అలవాటు లేదు. తినకపోతే మీరు చావండి అని చెప్పి వెనక్కి ఎత్తుకెళ్ళిపోయే అలవాటు కూడా లేదు. ఎట్టకట్ట వాళ్ళకి తినిపించే ప్రయత్నం ఉన్నది. జపాన్లో ఒక మెషిన్ వచ్చిందట, రోబోట్ లాంటిది. కంపెనీస్లో లంచ్ టైం 1 అవర్ తీసుకుంటున్నారని దాన్ని అరగంట లోపు కుదించి ఆ రోబోట్, ఆ మెషినే కలిపేసి అన్న ముద్దలు తినిపించేస్తాను, అమ్మ తినిపించినట్లుగా. ఇట్లాగే దాని ముందుకు పోయి చైర్లో కూర్చుంటే టపా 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 తినిపించేస్తుంది, మూతుడు చేసి పోరాంటది అంతే. దానికి లెక్క ఉంటుంది, 10 ముద్దలు 15 ముద్దలు క్వాంటిటీ. నువ్వు 32 సార్లు నవ్వులుతాను, 32 పళ్ళు దేవుడు పెట్టింది అందుకే అని లెక్కలు చెప్తే ఆ మిషన్ ఒప్పుకోదు. దానికి ఎంత 20 సెకండ్స్ లెక్క ఏపండదు, టపా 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 పెట్టేసి మూతుడు చేస్తుంది. నేను అంత గబగబా తిన్నాను, నేను మెల్లిగా తింటానంటే నీకు సగం ముద్దలు నేల మీద పడిపోతాయి, నువ్వు ఇంకా నవ్వులుతూ ఉంటే నీ కోట తగ్గిపోద్ది, సగం ఆకలి తేలిపోతావు. కనుక ఇప్పుడు మీరు ఆ మెషిన్ ముందు కూర్చున్నాం అనుకోండి, ఫటాఫట్ తినిపించేసి మూతుడిచి పంపించేస్తాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆల్ రైట్, దేవుని బిడ్డలారా, దేవుని సేవకులారా, పరిచారకులారా, ఈ పూట నేను మీ దృష్టికి తీసుకొస్తున్న ధ్యానాంశం ఏమనగా, మరణానికి కూడా భయపడిన దైవజనుడు దేనికి భయపడుతున్నాడు? ఈ మాట ఎవరికి చెప్పారు? గబ్రియేలు అనే దూత. మీరంత సింపుల్గా జెకర్యా అనేశారు, కానీ ఆ పేరుని అంత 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 ఏకవచనానికి అంత సింపుల్గా పలికేసేంత ధైర్యం చాలని క్యారెక్టర్ అది కదా. బైబిల్ మనం ఓన్ చేసుకుంటాం కనుక మన అయ్యగారే అన్న భావం నుండి ఆ చనువుతో మన తండ్రి లాంటోడే కదా అని మనం మాట్లాడటమే తప్ప మనకేం తక్కువ గౌరవం ఏం లేదు కదా.
వారి మీద ఇంకాస్త గౌరవం పెరగాలని నా ప్రయత్నం తప్ప మిమ్మల్ని తప్పు పట్టాలనే ఉద్దేశం కూడా కాదు నిజానికి. ఎందుకంటే ఆయన ఎంత గొప్ప దైవజనుడు అంటే 7వ వచనం ప్రకారం వృద్ధులైపోయారట. నన్ను చూడండి, మీరు పద్దాక చదవపాకండి బైబిలేక, లోకాసోత్ ఇదే ఫస్ట్ ఆ చూస్తాం. ఏ మరి పద్దాక ఎత్తుక్కోవటం కాదు. ఏమండి, అది పాత నిబంధన అమలులో ఉన్న కాలమే కదా జకరియా గారు సేవ చేస్తున్న సమయం. అంటే యాజకుడు యాజకత్వ పనికి ఎప్పుడు అనుమతించబడతాడంటే 30 ఇయర్స్కి లెక్క. 30 ఏండ్లకు అతను యాజకుడై ఎఫోదును ధరించి లోపలికి వెళ్ళాలంటే 25 ఏండ్లకు పరిచర్యకుడిగా పరిచారకు రావాలి. అహరోను చేతికి ఇద్దరు కుమారుల చేతుల కిందకి మొదట వారు యెహోవాకు యాజకు నగునట్లుగా నీకు పరిచర్య చేయవలను. అది 5 years period ఉంటుంది. ఈ 25 ఏళ్ళలోపు ఏం చేయాలి? అస్సలు పాలెంలో నుంచి దాటి వెళ్ళకూడదు. ఎక్కడ మజిలీ చేసినా మొదట ఏం చేయాలి? గుడారాన్ని వేసి దాని చుట్టూ లేవీల పాలెం వేసుకొని ఆ తర్వాత ఇశ్రాయేలు పాలెలు కట్టుకోవాలి. దిక్కుకు 3 గోత్రాలు చొప్పున 12 గోత్రాలు ఉండాలి. ఓ గోత్రం తీసేస్తే 11 కదా అనుకోవద్దు, 2 గోత్రాలను అర్ధ గోత్రాలుగా చేసి 12 సెట్ చేశాడు. అది సండే స్కూల్ పాయింటే. నేనేమంటున్నానంటే వీళ్ళు ఎప్పుడు కూడా గుడారం చుట్టూతే ఉండాలి. గుడారంలో జరుగుతున్న విషయములు చూస్తూ పెరగాలి తప్ప పాలెములో జరుగుతున్న వ్యవహారాలు చూస్తూ పెరగటానికి లైసెన్స్ లేదు. నేను అందుకనే సేవకుల పిల్లలు ఒక రెసిడెన్షియల్ కాలేజీలో వేస్తామంటే ఏడుస్తాను, చాలా బాధపడతాను. ఏమట్లా పంపించబాకండి అని వాళ్ళకి ఆజ్ఞాపించే స్థాయి లేదు కదా. సలహా ఉచితం కాబట్టి వారు కోరుకోకపోయినా ఇవ్వలేం కదా. కనుక చాలా దుఃఖం వస్తుంది నాకు. ఏదైనా మంచి ప్రెస్టీజియస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వేస్తే మంచి చదువు వస్తుంది, తెలివితేటలు వస్తాయి, కానీ సేవ రాదు కదా. వాళ్ళు పాలెములో సంగతులు చూస్తూ పెరగకూడదు, గుడారములో సేవ చూస్తూ పెరగాలి. పాపం చేసిన వాళ్ళందరూ వచ్చి పశ్చాత్తాపడుతున్న వారి కోసం అపరాధ పరిహారార్థ బలి, ప్రాయశ్చిత్తార్థమైన బలి, సమాధానార్థమైన బలి, ఇలాంటివి దహన బలులు ఏవో చేస్తూ ఉంటే ఆ వధించబడుతున్న తీరు, శుద్ధీకరించబడుతున్న తీరు, ప్రోక్షింపబడుతున్న తీరు, అర్పించబడుతున్న తీరు, ఇలాంటివి వాడు రాటకలేదు లైసెన్స్ అడిగి. కానీ ఆడుకుంటూ తింటూ అటు ఇటు తిరుగుతూ ఇయే చూస్తూ పెరగలాడు. వాడు 25 ఏళ్ళు కొత్తాడు, 30 ఏళ్ళు కొత్తాడు, ఆయన ఇష్టం. కానీ ముందైతే చూడండి ముందండి.
మన సేవా అనుభవాలు, సేవా శ్రమలు చూస్తూనే మన బిడ్డలు పెరగాలి. అది చాలా అవసరం సేవకని నేను అంటే మనం పెద్దగా ప్రయత్నించకుండానే సేవా హృదయం వస్తుంది అనేది నా విశ్వాసం. సేవా నాలెడ్జ్ బైబిల్ కాలేజీలో కూడా వస్తుంది, సబ్జెక్టు మరొక చోట కూడా వస్తుంది. సేవా హృదయం ఈ అనుభవాల్లో పెరిగితే వస్తుంది. అందుకనే ఇది మా వ్యక్తిగత అనుభవం. మాకు ఈ వాక్యాలు తెలియదు, ఈ ఉపదేశం తెలియని కాలంలో మీ చిన్నతనంలో ఏలూరు మా తాతయ్య గారు వాళ్ళది, ఇక్కడే భూములు ఆస్తులు. అప్పట్లో ఏలూరు మొత్తానికి ఉన్న 10 మంది జమీందారులు ఒకరుగా ఉండేవారట. బాగానే ఇల్లులు, భూములు, కార్లు, ఇవన్నీ పొలాలు ఉండేవి. మేము కూడా ఎప్పుడు ఏలూరు రావాలని ఎక్కడ పోవాలన్నా తాతయ్య కారు పంపించేవారు, వచ్చేవాళ్ళం. అట్లుండేది పరిస్థితి. తోటలు, పొలాలు, పాలేర్లు, గేదెలు, ఈ వ్యవహారం. అయితే మా అమ్మగారికి నాన్నగారికి తాతయ్య గారు పెళ్లి చేసి సరిగ్గా వారం రోజులు, 1 వీక్ ఏలూరులో ఉంచి సరిగ్గా 7 రోజులకి కారు ఎక్కించుకొని మిమ్మల్ని ఒక చోట తీసుకెళ్తాను ఎక్కడ రా అన్నారట. తాతయ్య గారు ముందు కూర్చున్నారు, డ్రైవర్ ఉన్నారు, వెనకాల మమ్మీ డాడీ కూర్చున్నారు. పెళ్ళై వారం సరిగ్గా 7 రోజులు ఏలూరికి 37 కిలోమీటర్ల దూరంలో కామవరపు కోట అనే ప్రాంతానికి తీసుకొచ్చి రోడ్డు పక్కన ఇల్లు చూపించి మీకోసం ఇది కొన్నాను నాన్న, ఇక్కడుండి సేవ చేసుకోండి దింపి వెళ్ళిపోయారంట. ఎప్పుడు చూడాలా ఏం తెలీదు, మీకు కావాల్సినవి ఎందులో ఉన్నాయి, కొన్నాను మీకోసమే, ఇక్కడుండి సేవ చేసుకోండి కొడుకు అని వెళ్ళిపోయారు. ఇంకా కాలం ఆ నడిపింపు ఆ క్రమం మేము సిద్ధపడలేదు, అదేంటి మాకు ముందు చెప్పాలి, అంత సీన్ ఉండదు కదా. వాళ్ళు దిగి చెయ్యి ఊపితే వెళ్ళిపోయింది కారు. మేము ముగ్గురు అక్కడ పుట్టాం, నేను ఆఖరి వాణ్ణి. ఇప్పటికే పల్లెటూరు అది కామవరపుకోట. 72లో ఏముంటుంది? ఏలూరులో సొంత ఇల్లులు ఉన్నాయి కనుక, మా వాటకు వచ్చిన పోర్షన్లు కూడా కొన్ని ఉన్నాయి కనుక, స్కూల్లో జాయిన్ చేసే వయసు వచ్చాక మా అమ్మగారు అన్నారట, మీ తరపు మా మమ్మీ తరపులు 10 మంది, డాడీ తరపులు 8 మంది, అందరి పిల్లలు ఇంగ్లీష్ మీడియం కాన్వెంట్లో చదువుతున్నారు, మన పిల్లలు ఒక్కడే ఇక్కడ ఉన్నారు, మనకి ఎలాగో సొంత ఇల్లు ఉన్నాయి కదా, ఏలూరులో ఒక ఆయాన్ని పెట్టి ఒక పెద్ద మనిషిని పెట్టి పిల్లల్ని పెడితే చదువుకుంటారు, మనం వెళ్ళొద్దాం, వాళ్ళు తెచ్చుకుంటా ఉందాం. రేపొద్దున పిల్లలు పెద్ద అయ్యాక అక్షరం ఒక ఇంగ్లీష్ రాని పరిస్థితుల్లో పిల్లలందరూ మాట్లాడుకుంటే మా అమ్మ నాన్న మమ్మల్ని సరిగ్గా చదివించలేదని ఏడుస్తారు, పిల్లలు అవమానపడతారు, వాళ్ళకి దుఃఖం ఉండకూడదు, మనం ఎట్లయినా కష్టపడదాం, పిల్లల్ని చదివిద్దాం, దీనికోసం మనం ఇబ్బంది ఏముంది, ఏలూరులో ఇల్లులు ఉన్నాయి కదా అని అన్నారట.
అంటే మా నాన్నగారు కాసేపు మౌనం పాటించి, సరే అమ్మా అలాగే చెయ్యొచ్చు, అది అసాధ్యమేం కాదు, నిజంగానే ఇల్లులు ఉన్నాయి, పని మనుషులు ఉన్నారు, చెయ్యొచ్చు. ఏలూరులో చదివిస్తే బిడ్డలకి ఇంగ్లీష్ వస్తుంది, ఇక్కడ చదివిస్తే సేవ వస్తుంది, ఏం చేద్దామన్నారట. మా మమ్మీ ఖచ్చితంగా ఏలూరులోనే చదివించాలనే కృత నిశ్చయంతో బాగా ప్రార్థనాపూర్వకంగా కన్నీళ్లతో ఫుల్గా ప్రిపేర్ అయ్యి డాడీకి ఈ సబ్జెక్ట్ అంతా చెప్తే నాన్నగారు ఒక్క మాట, సరే మంచిదేనమ్మా అట్లా చేద్దాం, మనకేం అసాధ్యం కాదు, ఏలూరులో చదివితే పిల్లలకి ఇంగ్లీష్ వస్తుంది, ఇక్కడ చదివితే సేవ వస్తుంది, ఏం చేద్దాం అన్నారట. కేవలం ఒక్క నిమిషం మౌనంగా ఉండి నేను ఎందుకు ఈ కోణం ఆలోచించలేదు అన్నట్లుగా ఫీల్ అయ్యి, అయితే ఇక్కడే చదివిద్దాం, వాళ్ళకి సేవ రావాలి అనిందట. ఒకప్పుడుకి ఇంగ్లీష్ రా, దేశ రక్తం ఏం చేయం, ఇంగ్లీష్ రాకపోతే రాపోయింది, దేశ రక్తం ఏం చేయం, కానీ ముగ్గురం కూడా ప్రభు సేవలో ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునగాక. అంటే ఇది వాక్యములో ఈ క్రమం ఉన్నదని మేము సేవకులం అయ్యాక తెలిసింది, కానీ మా తల్లిదండ్రులకి దేవుడు ఇలాంటి నడిపింపే ఇచ్చి పిల్లలను చదువు మాత్రమే వచ్చే పద్ధతిలో కాక ఏదో చదువు వస్తూ ఉండగా సేవ మాత్రం రావాలి అన్న ఆలోచనతో పెంచారు. వాక్యములోనూ కుటుంబములోనూ ఈ అనుభవాలు కలిగిన వాళ్ళంగా నేను మీ అందరికీ ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. ఏమండి, మనము ఈ పద్ధతుల్లో మన బిడ్డల్ని కాపాడుకుందాం అనేది నా యొక్క మనవి. ఈ అభివృద్ధి చెందుతున్న రోజుల్లో విద్య ఒక పోటీగా మారిన పరిస్థితుల్లో సమాజముతో తోటి వారితో మన బిడ్డలు పోటీ పడాలి అనే ఒక మంచి ఆలోచనతో వారు సేవకు పనికిరాని హృదయాన్ని కలిగి ఉండే పని మాత్రం చేయొద్దని, ఇలాగైతేనే సేవకులు అవుతారు అనే కొత్త శాసనం నేనేమి చేయట్లేదు, ఇది కాస్త ఉపకరిస్తుంది అనేది మాత్రం కాదనలేని సత్యం. దీన్ని అంగీకరించగలిగితే మీ ఇష్టమని మనవి చేస్తున్నాను. ఇప్పుడు దాకా చేసిన చర్చలో జరిగింది ఏమిటంటే, ఇలాంటి అనుభవాల్లో జకరియా పెంచబడ్డాడు కదా, ఒక 5 ఏండ్లు పరిచర్య చేస్తుంటాడు కదా, యాజకుడైన 30 ఏండ్లకు కదా, ఇప్పుడు వృద్ధుడయ్యాడంటే కనీసం 70 వేసుకోవాల్సిందేగా. నేనేమంటున్నానంటే 40-50 సంవత్సరాలుగా సేవ చేస్తున్న దైవజనుడు, నా వైపు చూస్తూ ఆన్సర్ చెప్పండి, శ్రమలకు భయపడతాడా? శోధనలకు భయపడతాడా? వ్యతిరేకతలకు భయపడతాడా? ఆర్థిక ఇబ్బందులకు భయపడతాడా? చా, నువ్వు భయపడొద్దని ఒక మాట దైవజనుడికి ఎందుకు ఇవ్వబడింది? దైవజనుడి భయం ఏమిటి?
30-40 ఏళ్ళు సేవ చేసిన మంచి ఇల్లు కట్టుకోలేకపోయానని, హెల్త్ ఇన్సూరెన్స్ కూడా చేయించలేకపోయానని, 4 రాళ్ళు వెనకాల వేసుకోలేకపోయాను, ఇట్లాంటి భయాలు ఉండుంటాయా దైవజనుడైన జకరియా గారికి? ఖచ్చితంగా నో అనేదే కదా మా ఆన్సర్. మీ తోటి సేవకునిగా సహదాసునిగా మీకు మనవి చేసుకుంటుంది నేను తెలుసా, ఒకవేళ నా ప్రార్థన అంగీకరించబడదేమో అనే ఒక భయం ప్రతి దైవజనుడికి ఉంటుంది. ఇంతకాలంగా సేవ చేస్తున్నాను, ఇంతమందికి బాప్తిస్మాలు ఇచ్చాను, ఇంతగా యాజకత్వంలో ఉన్నాను, నా ప్రార్థన, నా పరిచర్య, నా సేవ ఎంతోమందికి ఆశీర్వాదకరంగా ఉండింది, దేవుణ్ణి మహింపరుస్తున్నాను. కానీ నా విషయంలో, నా కుటుంబం విషయంలో, నా బిడ్డల విషయంలో నా ప్రార్థన ఒకవేళ అంగీకరించబడదేమో, కైం చిత్తం. ఆయన సేవకుని కానీ దాసుని కానీ చిత్తానికి అప్పగించుకోవలసిందే తప్ప ఎదురు తిరిగి మాట్లాడలేనుగా. దేవుడు కనికరిస్తే బాగుండని ఆశ ఉండదా? దేవుడిస్తే బాగుండును అని ఆశ ఉండదా? ఇస్తావా చస్తావా అనే ధైర్యం ఉంటుందా? అసలు ఆ మనసు ఉంటుందా? కానీ లోపల ఒక చిన్న భయం ఉంటుంది, సడన్గా దేవుని పిలుపు వస్తుందేమో, నేను కానీ నా భార్య కానీ ప్రభు దగ్గరికి వెళ్ళిపోతామేమో, మా జీవితాలు ముగించబడక ముందు ఒకవేళ నా ప్రార్థన జవాబు వస్తుందంటవా, ఇక నా పట్ల దేవుని చిత్తం ఇది అనుకుని సరిపెట్టుకోవటమేనా అనే ఒక భయం చాలామంది పరిశుద్ధులకు ఉంటుంది. చాలా విషయాల్లో అందరిది ఒకే పాయింట్ అయి ఉండకపోవచ్చు, ఒక్కొక్కరిది ఒక్కొక్క అంశం అయి ఉండొచ్చు. కొంతమంది ఆరోగ్యం, కొంతమంది పిల్లలు కలగటం, కొంతమందికి పిల్లలు కాపాడబడటం, కొంతమందికి పిల్లలు వాడబడటం, ఏమై ఉండొచ్చు. నేను ఒకసారి ధ్యానం చేస్తే చాలా అంశాలు ముందుకు వచ్చిన మీకు చెప్పలేను. కానీ ఆ మాట ఏమంటారు, దావీదు కలిగిన భయములన్నిటిలోంచి ఆయన విడిపించిన అనమాట. దావీదుకి ఏం భయాలు వచ్చి ఉంటాయి? అతని వస్తున్నాడనే సమాచారం వినబడితేనే సింహపు గుండె వంటి గుండె కలిగిన వారు కూడా దిగులు పడి చచ్చిపోతారు కదా. దావీదు వస్తున్నాడు అన్న మాటను పడితే సింహం గుండెకాయలో చచ్చిపోతాయి, ఆగిపోతాయి కదా. దావీదు కూడా భయాలు ఉన్నాయా? ఏమై ఉండొచ్చు. ఒక రాత్రంతా నాకు నిద్ర పట్ల ఆలోచిస్తూనే ఉన్నా, దావీదుకి ఏం భయం ఉంటుంది? ఎవడికి భయపడతాడు దావీదు అసలు? అసలు ఏంటి ఈ మాట ఆలోచిస్తుంటే అభిషక్తులకు కూడా, పరిశుద్ధులకు కూడా, వాడబడుతున్న వాళ్ళకు కూడా కొన్ని భయాలు ఉంటాయి. అవి వారి పరిధిలో లేని విషయాలు. ఆజ్ఞాపించడానికి అవ్వదు, ఏసు నామములో అంటాక అవ్వదు అక్కడ.
విరిగి నలిగి దీనుడై మోకాళ్ళ మీద పడి, నీ చిత్తమైతే, నీకు ఇష్టమైతే అనాల్సిందే. ఎంత గొప్ప దైవజనుడైనా లోపల ప్రభు ఇస్తాడు, ఇవ్వగలడు, కానీ ఆయన చిత్తం కదా అనేది ఒక మీమాంస ఉంటుంది. అలాంటి ఒక మంచి దైవజనుడు ఆయన దగ్గరికి గబ్రియేలు అనే వర్తమానికుడు దూత వచ్చి అంటాడు, జకర్యా భయపడకు. ఏంటి ధైర్యం తెచ్చుకోవాల్సింది? నీ ప్రార్థనలు వినబడ్డాయి. వావ్, హల్లెలూయా. నీ ప్రార్థనలు వినపడ్డాయి, భయపడకు, భయపడకు నాన్న, నీ ప్రార్థనలు వినపడ్డాయి. నా ప్రార్థన ఒకవేళ దేవుడు వినలేదేమో, ఈ అంశం ఆయన చిత్తం కాదేమో, ఈ విషయమైన ఏర్పాట్లో లేదేమో, సరే ఒకవేళ నేను ఇలాగే చనిపోతానేమో, ఒకవేళ నా భార్య ఇలాగే చనిపోద్దేమో, మేము కొంతకాలం ఒకవేళ బ్రతికుంటే, ఆరోగ్యంగా ఉంటే, ఎన్నో మేలులు చేసిన దేవుడు ఇది కూడా ఇస్తే బాగుండు. కానీ ఆయన ఇష్టం బాబాయ్, మనం అడగకూడదు. ఒక మాట వేడుకోవటం తప్ప మనం పేచి పెట్టకూడదు. ఇంత సేవ చేసి దేవుని చిత్తంలో లేకపోయినా నేను మొండిగా బలవంతంగా ఏడ్చి సాధించడం ఏంటి, అటొద్దు, అటు చేయకూడదు. నేను ఏదో ఒక చిన్న భయం ఉండిపోతుంది. దేవుని సేవకునిగా మీ అందరి దృష్టికి నేను తీసుకొచ్చే మాట ఏంటంటే, ముఖ్యంగా దైవజనులు, పాస్టములు, భయపడద్దు, మీ ప్రార్థనలు వినపడ్డాయి. ఈ డిసెంబర్ మాసంలో నేను ఏ కూడికలో వాక్య పరిచర్య చేయవలసి వచ్చినా, అది సేవకుల కూటమైనా, అది ఐఎఫ్జే అయినా, చివరికి పెళ్ళైనా యేసు రక్తమేంచి, చివరికి భూస్థాపనకి వెళ్ళిన క్రిస్మస్ నేపథ్యంలో నుంచి ఆ వచనాలు, ఆ వ్యక్తులు, ఆ క్యారెక్టర్స్లో నుంచి ఏదైనా ఒక వచనం ఆధారంగా సేవలు చేయటం, పరిచర్య చేయటం నాకు అలవాటు. ఇది ఒక స్పెషల్ సీజన్ అని ఈ వాక్యాల మీద అందరూ మనసు పెడతారు కనుక వాళ్ళు ఏ వాక్యాల మీద మనసు పెట్టి దాన్ని టైంపాస్గా, ఆచారంగా, పండగగా చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నారో ఆ వాక్యాల ద్వారానే ఒక ఉపదేశం, ఒక నడిపింపు, ఒక తేవాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తుంటాను. ప్రభు పాదాల దగ్గర అలా సిద్ధపడుతుంటాను. ప్రభువా, వాళ్ళందరూ ఈ కాంటెక్స్ట్లో ఉన్నారు. ఇందులో నుంచి ఏదైనా మాట్లాడు, ఈజీ కనెక్ట్ అయ్యిద్ది. By all means we want to bring people more closer to the God Almighty. That's what. మనకి ఇంకేముంటుంది? ఏ విధము చేతనైనా మనకు అనుగ్రహించబడిన పరిచర్య ద్వారా ప్రజలను, సేవకులను ప్రభుకి ఇంకొంచెం దగ్గర చేయటం తప్ప ఇంకేం టార్గెట్ ఉంటుంది మనకు? అంతే కదా. ఈ ప్రయత్నములో, ఈ క్రమంలో ఈ మాటలు మీకు చెప్తున్నాను, మనసులో పెట్టుకోండి. మీ ప్రార్థనలు వినబడ్డాయి. ఆమేనండి. అయితే దీన్ని ఎలా చెబుతాను అంటే, ఈ స్టేట్మెంట్ అంతా మనసులో పెట్టుకోండి, అవసరమైతే పేపర్ మీద కూడా పెట్టుకోండి మీకు కావాలంటే. జకరియా ప్రార్థనకు జవాబు వచ్చిందా? ఇంకా రాలేదు కదా. గబ్రియేలు మాట్లాడుతున్న సమయానికి ఇంకా జవాబు రాలా, ఇంకేం ఫలము కనపడలా. కానీ నీ ప్రార్థనలు వినబడ్డాయి అనే మాట అయితే వచ్చింది. నా పాయింట్ ఏంటంటే, ఇంకా జవాబు రాని ప్రార్థనలు కూడా దేవుడు విన్నాడు. ఇంకా ఆన్సర్ రాలేదు కాబట్టి దేవుడు వినలేదా? హలో, ఇంకా జవాబు రాలేదు కాబట్టి ప్రార్థన దేవుని దగ్గరికి చేరలేదా? దేవుని వాక్యం మాట్లాడుతుంది, ఇంత ఇంత అక్షరాలతో పెట్టుకో. ఏంటి తెలుసా మాట? ఇంకా జవాబు రాని నా ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు ఆల్రెడీ. దేవుని దగ్గర ఉన్నాయి, జవాబు రాబోతుంది. మీలో ఎవరైనా అడగండి, మీరు జవాబులు పొందుకున్న ప్రార్థనలు ఉంటాయి, ఇంకా జవాబు రాని ప్రార్థనలు కూడా ఉంటాయి కదా, ఎవరికైనా ఉంటాయి. అరే జకర్యాకు ఉన్నప్పుడు మన నిన్న కాక మనం బయలుదేరాము చవకే, మనకెందుకు ఉండవండి? ఆయన ముందు మనమెంత అసలు? ధైర్యంగా మనం సంఘం ఎదుట అన్యుల ముందు నిలబడి దేవుడి విషయంలో ప్రార్థన చేస్తే అద్భుతం చేశాడు, ఆయన ప్రార్థనలు ఆలకించే దేవుడు అని ధైర్యంగా చెప్పగలిగినవి ఉన్నాయి. ఇంకా జవాబు రాలేదు ఏంటంటే గదిలో పడి రహస్యంగా ఏడిచేవి కూడా ఉన్నాయి. దైవ సేవకులారా, దేవుని పరిచారకులారా, ఇంకా జవాబు రాని ప్రార్థనలు కూడా దేవుడు విన్నాడు. దేవుని సన్నిధిలో అవి ఉన్నాయి. ఈ విషయంలో ఎవరూ సందేహపడనక్కర్లేదు.
అయితే ఈ జవాబు రాని కాలం అనే ఒక ఫ్రేజ్ ఉంది కదా, జవాబు రాని కాలం, ఇంకా జవాబులు పొందని కాలం, దాన్ని మనం ఎలా చూడాలి? ఒక 3 కాలాలు చెప్తాను మీకు నేను, అక్కడే ఉన్నాయి బైబిల్ అంతట్లోకి వెళ్ళకుండా. 20వ వచనంలో గబ్రియేలు గారు ఒక మంచి ఉపదేశం చేశారు చూడండి. 20వ వచనం,
మరియు నా మాటలు వాటి కాలమందు నెరవేరును.
ఆగండి ఆగండి ఆగండి. నా మాటలు
వాటి కాలమందు నెరవేరును.
వాటి కాలమందు నీ కాలం, నా కాలం, ఆశించిన కాలం, కన్నీరు గార్చిన కాలం, ప్రార్థించిన కాలం, ఇలాంటి కాలాలు ఎన్నో మనకు ఉంటాయి. కానీ ప్రభువారు ఏమన్నారు? నా మాటలు వాటి కాలమందు.